मानिचे विचार लकुजोहाँ जोहाँ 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 जोह గడిచిన లోపల ఈ ప్రభుత్వం ఏర్పడిన నుంచి నేడి వరకు ఈ రాష్ట్రం లోపల గురుకురాలు కావచ్చు హాస్టల్స్ సంక్షేమ హాస్టల్స్ లో ఇప్పటి వరకు యాభై ఒక్క మంది విద్యార్థులు మరణించడం జరిగింది ఈ యొక్క మరణించిన విద్యార్థులకు ఏవి బాధ్యమైన వారికి ప్రగాఢ వాళ్ళ నివాళి క్యాండీతో రాష్ట్రం జరిగింది జిల్లా కేంద్రం లోపల రాష్ట్రంలో విద్యార్థులు అనేక మంది బిడ్డల రాలిపోతూ ఉన్నారు ఈరోజు గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ఈ యొక్క విజ్ఞానను బోసెడుతూ విజ్ఞాన జీవితాలతో చెలగాడబడుతుంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మేము తెలియజేస్తూ ఉన్నాం రాష్ట్రంలో కూడా చూసుకుంటూ ఉంటే ఫుడ్ పాయిన్ కావచ్చు ఆత్మహత్యలు కావచ్చు అనేక విధంగా అనేక మంది వారికి అనారోగ్య సమస్యలతో మరణిస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి స్పందించకపోవడం సిగ్గు చేయడానికి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం రాష్ట్రంలో విజాలు చనిపోయిన విషయాలపైన హైకోర్టు సిట్టింగ్ జరుపుతూ విచారణ చేపయాలని అదేవిధంగా ఫుడ్ పాయిజన్ ఎందుకు జరుగుతుంది ఈ విషయాలపైన అన్నింటిపైన సమగ్ర విచారణ చేసి బాధ్యుల పైన కఠిన చర్యలు తీసుకోవాలి ఏబీబీ ప్రయాణంగా డిమాండ్ ఉంది ఇలా చూసుకుంటా ఉంటే హాస్టల్ కావచ్చు గురుకుల కావచ్చు కేజీబీలు కావచ్చు సంక్షేమ హాస్టల్ సంబంధించి అన్ని కూడా నరక కూపాల కన్నా పల్లర కొట్టాల కన్నా హీనంగా ఉన్నాయి అనేక మంది విద్యార్థులు తల్లిదండ్రులు అధికోసపడుతూ ఉన్నారు కన్న కొడుకు కన్న బిడ్డ వారి ముందే చనిపోతూ ఉంటే వారి బిల్లు నరగయాత్ర పడుతుంది ఈ రాష్ట్రంలో పల ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ ఏబిపి హెచ్చరిస్తా ఉంది రాష్ట్రం లోపల హాస్టల్ సమస్యలు గురుకుల సమస్యలు వెంటనే పరిష్కరించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏబిపి ఉద్యమం చేస్తా ఉంది తప్పకుండా మీ మంత్రులలో సీఎం ఎక్కడ కూడా తిరగనియమని సదమ్మ హెచ్చరిస్తా ఉన్నాం మీ అందరి మీ అందరికి కూడా ఏబీపీ అండగా ఉంటుంది ఏబీపీ గీమగా ఉంటుంది మీ సమస్యలు ఏమి ఉండగానే ఏబీపీ కొట్టాడుతుంది మీ అందరి కోసం ఏబీ పండేస్తుందని ఈ సందర్భం తెలియస్తా ఉన్నా అదేవిధంగా మీకు సమస్య ఉందంటే తప్పకుండా మీరు రోడ్లపై ఎక్కి మీరు ఆందోళన చేయండి మీ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి ఏ సమస్య ఉన్నా కూడా విద్యా లోకానికి అందరికీ కూడా ఏబి భరోసాగా ఉంటుందని మేము తెలియస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవన్నీ కూడా ప్రభుత్వం అక్కలే రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి పదకొండు నెలలు అవుతా ఉన్నా కూడా ఇప్పటి వరకు ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా ఏబీపీ అనేక ఉద్యమాలు చేస్తుంది ఈ యొక్క విద్యారంగ సంస్థంత వరకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం